MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. సెప్టెంబర్ 21న నూజివీడు ధర్మాప్పారావు కళాశాలలో ఎమ్వీయల్ సాహితీ సమాఖ్య సభలో ఎమ్వీయల్ మాస్టర్ స్టూడెంట్, ప్రముఖ రచయిత శ్రీ ఎం వెంకటేశ్వరరావు గారి రచన ఎలమావితోట పుస్తకం ఆవిష్కరణ సంబరాలలో నేను ఆడిన మాటలు, అదేనండి నేను చేసిన ప్రసంగం ఈసారి. అబ్బో, అంత గొప్పదానివా అంటే అవును, కాదు. ఇదేమిటి మళ్ళీ అవును కాదు అనుకుంటున్నారా? అవును, నేను అంత గొప్పదాన్ని కాదు. కానీ నాన్న శిష్యులు నాన్న గురించి పుస్తకం రాసినప్పుడు కృతజ్ఞతలు చెప్పవలసిన బాధ్యత నాకుంది కదూ. ఆనాడు సభలో ఉన్నవారే కాదు, మీరందరూ కూడా నా మాటలు వినాలని నా కోరిక అదన్నమాట. నాన్నని అభిమానించే మిత్రులు, శిష్యులు అందరికీ నా నమస్కారములు. నూజివీడు ఊరు గాలి పీల్చినా, కాలేజీలోకి అడుగుపెట్టినా మళ్ళీ అమ్మా నాన్న ఒళ్ళో చేరినట్టే నా మనసు. నాన్న పుట్టినరోజు సెప్టెంబర్ 21. నిన్ను పట్టుకోకపోను మిత్రమా అని నాన్న షష్టిపూర్తి సంచికలో వ్యాసం రాసిన బాలు అంకుల్ నాన్నని కలుసుకోవడానికి వెళ్ళిన రోజు సెప్టెంబర్ 25. నాన్న వెళ్ళిపోయిన 15 సంవత్సరాల తర్వాత 2001 జనవరి 11న బాలు అంకుల్ గౌరవాధ్యక్షులుగా నాన్న మిత్రులు, శిష్యులు ఏర్పాటు చేసుకున్న వేదిక ఎమ్వీయల్ సాహితీ సమాఖ్య. ఆ స్నేహితులిద్దరి గుర్తుగా చేసుకుంటున్న ఈ సంబరాలు సెప్టెంబర్ స్నేహోత్సవ పరిమళాలు. చిన్నగానో పెద్దగానో సభలు సమావేశాలు జరుపుకుంటూ నాన్న పుట్టినరోజున నాన్నని తలుచుకుంటున్న సమాఖ్య సర్వసైన్యాధ్యక్షులు శ్రీ ఎస్టిపి శ్రీ వెంకటేశ్వర్లు గారు ఈరోజు అనారోగ్య కారణం వల్ల రాలేకపోవడం నా మట్టుకు నాకు లోటే. సమాఖ్య సమావేశాలు, గొల్లపల్లి కోవెల సమార్చనలు స్వయంగా చూసుకోవడానికి వారు త్వరలో సంపూర్ణ ఆరోగ్యవంతులుగా కోలుకోవాలని గొల్లపల్లి రఘునాథస్వామిని ఆశీర్వదించవలసిందిగా కోరుకుంటున్నాను. వైభవంగా చేసుకున్న కుటుంబ సమావేశం, కథలు, కానుక సభల నుంచి ఏమైనా దిష్టి తగిలిందేమో అనిపిస్తోంది నాకు. ఎందుకంటే తత్పరిణామాలు అలాంటివి మరి. నాన్న, అందరినీ మంచిగా చూసుకోండి. నాన్నకే ఎందుకు చెబుతున్నానంటే నన్ను నడిపిస్తోంది నాన్నేగా మరి.
నిరాటంకంగా 2 నవలలు, కథలు, కవితల సంకలనాలు, కానుక, అధిక ప్రసంగం, ఏకంగా 6 పుస్తకాలు అచ్చొత్తించేసుకున్నారు నాన్న. అన్నట్టు నాన్న పుస్తకాలు పునర్ముద్రణ మొదలు కావడానికి ముఖ్య కారకులు శ్రీ చంద్రశేఖర్ గారు, శ్రీ వెంకటేశ్వరరావు గారు. ఎమ్వీయల్ మాస్టారి స్ఫూర్తితో మార్గనిర్దేశనంలో చదువుకునే రోజుల్లోనే కవితలు, కథలు రాసిన వెంకటేశ్వరరావు గారు ధర్మేణ రచన ప్రవృత్తిగా కథలు, సీరియల్స్, నవలలు, వ్యాసాలు రాస్తూ బోలెడు మంచి పేరు సంపాదించేశారు. ఆ క్రమంలో వచ్చిన రచనే ఈ ఎలమావి తోట. నిజానికి ఇది ఎమ్వీయల్ మాస్టారి రచన అట. నాన్న షష్టిపూర్తి సంచికలో డాక్టర్ కడియాల రామ్మోహన్ రాయ్ గారు రాసిన వ్యాసంలో ఆ విషయం చెప్పి కథ ఇతివృత్తం రాశారు. నవల రాస్తానని ఊరించి ఊరించి మామిడి పండు రుచి చూపించకుండానే, పక్వానికి రాకుండానే కాయరూపంగానే రాలిపోయారు మాస్టారు. తోటమాలి నరసయ్య అందంగా తీర్చిదిద్దిన ఒక మామిడి తోటలోని అతని కూతురు అమాయక ముగ్ధ కస్తూరి కథ ఇది. తోటలోని చెట్టు పుట్ట మోటబావి పిట్టల చెలిమితో ఆడుతూ పాడుతూ పెరిగిన కస్తూరిని తోట యజమాని బంధువు లెక్చరర్ రఘు అభిమానించి ఇష్టం ఉన్నా చదువుకోలేకపోయిన కస్తూరిని చదివించి ఆ పైన పెళ్లి చేసుకుని ఒక కాలేజీ స్థాపించి ప్రతి వ్యక్తికి, అందున ఆడపిల్లకి స్వావలంబన సాధించే చదువు అత్యవసరం అని విద్య గురించి ఉపదేశం ఇచ్చే ఈ కథ ఇతివృత్తం ఎమ్వీయల్ మాస్టారి అసంపూర్తి రచన. ఈ శిష్యులు ఆ కథ అంతా తెలుసుకుని నేను పూర్తి చేయనా అని అడిగారు. సంతోషంగా రాయమన్నాను. నాన్న గురించి చెప్పమన్నారు నన్ను. మాస్టారు, రచయిత, వక్త, వ్యక్తి ఈ కోణాలు నాకన్నా నాన్నతో పరిచయం ఉన్నవారికే బాగా తెలుసు. నాకు మాత్రం బాగా తెలిసిన నాన్న గురించే చెప్పాను నేను. ఎలమావి తోటమాలి కూతురు కస్తూరి, లెక్చరర్ రఘుల కథలో ఎమ్వీయల్ మాస్టారినే హీరోని చేసి కాలానుగుణమైన కథ సమర్థవంతంగా నడిపి ఇంచుమించు గురువుగారి బయోగ్రఫీ రాసేశారు వెంకటేశ్వరరావు గారు. నా కథ రాయవయ్యా అని పెన్ను తట్టి ప్రోత్సహించి రాయించినట్టుగా భావించినందుకు నాన్న ఆలోచనలు, భావాలు, సంస్కారం, వ్యక్తిత్వం, అంతరంగం సమున్నతంగా ఆవిష్కరింపజేసి అభిమాన మార్గదర్శికి జీవిత సాఫల్య పురస్కారం గురుదక్షిణగా సమర్పించిన శ్రీ వెంకటేశ్వరరావు గారికి మనఃపూర్వక శుభాభివందనములు. మా శ్రేయోభిలాషులందరికీ మనస వచస శిరస వేనవేల వందనాలు. ఎలమావి తోట కస్తూరి పరిమళం ఎమ్వీయల్ మాస్టారి హృదయ సౌరభం. Thank you.